హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా 10 నిమిషాల్లో మనం గుత్తి వంకాయ ఫ్రై చేసుకుందాము. అది కూడా పొడి వంకాయలతో. ఇప్పుడైతే ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 2 చెంచాల శనగపప్పు, 2 చెంచాల మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం 2 చెంచాల ధనియాలు, ఒక అర చెంచా జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఈ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఈ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను గసగసాలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారి పెట్టేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇవన్నీ కూడా చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో వేసుకొని దీంతోపాటు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం ఇంగువ, సాల్ట్, పసుపు వేసుకొని మూత పెట్టుకొని మంచిగా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు పుట్నాల పప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ముద్దలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పొడి వంకాయలు తీసుకొని చక్కగా ఇలాగా ఘాటు పెట్టుకోవాలి. గుత్తు వంకాయలాగా 4 భాగాలుగా కాకుండా జస్ట్ ఒక ఘాటు ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ వంకాయ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా తొందరగానే మగ్గిపోతుంది. అందుకని ఒకటే ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ముద్దలాగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది మొత్తం కూడా ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టేసుకుంటే మనకి ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని మసాలా మిగిలితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవడానికి ఇప్పుడు మనం సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేద్దాము. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న కొంచెం జీడిపప్పు వేస్తున్నాను, మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత వంకాయలన్నీ కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని మొత్తం కూడా ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేయాలి. మంచిగా మగ్గిపోతాయి. చూసారు కదా, కలర్ అంతా చేంజ్ అయిపోయింది. జస్ట్ ఇలా అంటేనే మనకు తెలిసిపోతుంది ఇవి కుక్ అయిపోయినాయి అని. ఈ వంకాయ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోయి మనకి ఇదంతా కలిసిపోతుంది అనమాట. మనకి వంకాయ పీసెస్ లాగా ఉండకుండా మొత్తం కూడా మ్యాష్ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత మనకి ఇంకా ఇందాక చేసుకున్న మసాలా పొడి మిగిలింది కదా, అది కూడా వేసేసుకొని స్లోగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని కలుపుకుంటే మన వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్. మనం రెగ్యులర్గా వండే వంకాయలు, రౌండ్ వంకాయలు అంటే కొంచెం ఉడకవేమో అని భయం వేస్తుంది. అది కూడా కొంచెం టైం పడుతుంది అది ఉడకాలంటే. ఇది అట్లా కాదు, చాలా సింపుల్గా మనకి కుక్ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి అందరూ కూడా.